వచ్చిన వారు చెబుతుంటే వింటూ ఉన్నాం మనం.
అవునండి.
మరి ఇప్పుడైతే యూట్యూబ్లో చూస్తున్నాం మనం.
అవును, బెత్లెహేము అనే ప్రాత మార్గమున ఉన్నదట రాహేలు సమాధి ఆ స్తూపము.
చూసారా? మరి బెనోని అని కేక వేసి ఒక బిడ్డకు జన్మనిచ్చి రాహేలు తన ప్రాణం విడిచిందండి.
అవును
బెనోని అంటే దుఃఖపుత్రుడా అని అర్థం.
అర్థం
దుఃఖంలో పుట్టాడని
అవును.
చెప్పి పేరు పెట్టి
ఆ బిడ్డకు బెన్యామీన్ అని పేరు పెట్టి, అదిగో చిన్న బిడ్డలను చెరువుక చేత పట్టుకొని మరి పెద్దవాళ్ళను పది మందిని మరి
ఆహా.
ఎడు
ముందుగా నడిపిస్తూ మరి కనాను దరిదాపులకు వచ్చేసరికి అన్నగారు ఏశావు ఎదురుగా వచ్చాడటండి.
అవును అవును.
అన్నయ్య
అయితే అన్నయ్యను చూసి గడగడ వణికిపోతున్నాడటండి.
ఆహా.
అన్నయ్య
అయితే అన్నయ్య మాత్రం కోపంతో రావడం లేదండి, తమ్ముణ్ణి ఎప్పుడు కౌగిలించుకోవాలని ప్రేమతో వస్తున్నాడండి.
అవును. ఆప్యాయత అనురాగంతో వచ్చాడు.
చూసారా, యాకోబు గారిని ప్రేమగా కౌగిలించుకున్నాడండి.
ఆహా. కౌగిలించుకొని,
నన్ను క్షమించు అన్నయ్య, ఆనాడు పొందవలసిన దీవెనలు నాన్న మోసగించి అన్యాయం చేయ పొంది నన్ను క్షమించాను.
తమ్ముడు తమ్ముడు
గొర్రెలు గోవులు మందలు కొన్ని తీసుకున్నాను, నేను చాలా మందలు గలవాడిని అన్నయ్య.
తమ్ముడు, నువ్వు దీవించబడినవాడు.
నేను శపించబడిన వాడను, నాకెందుకయ్యా ఈ బహుమతులు,
ఈ అవును అవును.
అన్నయ్య అన్నయ్య నువ్వు శపించబడ్డావు కాబట్టి అన్నా నన్ను క్షమించు అన్నయ్య.
ఇవన్నీ నాకెందుకు అని చెప్పగా, మనమిద్దరం కలిసి ఇక్కడే ఉందామని చెప్పగా, నువ్వు నేను ఉండాలంటే సరిపోతుంది, కానీ రేపు నీ బిడ్డలు నా బిడ్డలు పెరిగి పెద్దవారైతే ఒకవేళ రేపు పోట్లాటలు రావచ్చు,
అవును గొడవలు
అవును.
నేను ప్రక్కనే ఉన్నటువంటి షేయూర్ అనే పట్టణానికి వెళతానని చెప్పి ప్రక్కనే ఉన్నటువంటి షేయూర్ అనే ప్రాంతానికి పట్టణానికి వెళ్ళాడటండి పెద్దవాడు ఏశావు.
అయ్యా. ఆహా. పెద్దవాడు ఏశావు.
హైలీ
కానానులో అడుగు పెట్టాడండి యాకోబు గారు. అదిగో పన్నెండు మంది కుమారులు ఒక కుమార్తెతో కానానులో అడుగు పెట్టాడండి యాకోబు గారు.
ఆ యాకోబు
వాళ్ళ పేర్లు మాకు ఒకసారి తెలియజేస్తారా? కావాలి.
సరే, అదిగో యాకోబు గారి పన్నెండు మంది కుమారుల పేరు ఒకసారి వివరిస్తాను, లెక్క పెట్టుకోండి జాగ్రత్తగా.
అంతే. అవును. ఆ ఆ ఆ ఆహా.
అదిగో పెద్దవాడు రూబేను, సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖరు, జెబులోను, గాదు, ఆషేరు, దాను, నప్తాలి, యోసేపు, బెన్యామీను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్!
పద్దెనిమిది లెక్క తేడా వచ్చింది వచ్చింది.
పద్దెనిమిది మంది కథలు ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చామండి.
రిపీట్ రిపీట్.
రూబేను, సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖరు, జెబులోను, గాదు, ఆషేరు, దాను, నప్తాలి, యోసేపు, బెన్యామీను.
అవును. ఆ ఆ అది ఆ అది ఆహా అది అది ఏసు అది.
అదిగో ఆరుగురు మగబిడ్డల తదుపరి ఒక
ఇప్పుడు వచ్చింది పన్నెండు.
ఆహా.
ఆడబిడ్డ కలిగిందండి లేయా గర్భాన.
అది
పేరేంటి?
ఆమె పేరే the Blessy
Deena
అబ్బా,
దీనా.
దీనా.
మరి దేనా అంటే చక్కని పిలుపు కదా, దీనే
ఆ
ఏ
ఏడి చచ్చిన దీని అని పిలుపు.
పల్లెటూళ్ళ భాషలేరా?
నీకెట్టైనా పడుతున్నారు ఇలాంటి మాటలు?
మా ఇంటి పక్కన వాళ్ళు దేని మరీ ఉండదుగా, మరియు మరి ఏడు చచ్చిన మా ఇంటి పక్కన మరీ ఉందయ్యా.
ఏ
ఒక్క నిమిషం మంచి ఇప్పుడు అయ్యగారు కొత్త మీరు రిటైర్డ్ జూలై నెల అవుతారుగా, పోయిన తర్వాత మరి పరిచయం చేసుకోవాలా అమ్మ, మరి నేను కొత్తగా వచ్చాను అమ్మాయి గారిని చర్చి రండమ్మ రేపు సండే అని పిలుచుకొని పిలుచుకోతాను.
ఆ అవును. ఆ
మా ఇంటి పక్క ఉంటా మరి మీరనే అది గుర్తొచ్చింది.
అదే అదేలే, నీకు అన్నీ
అదేలే.
అదే మరి జూలై నెల అంటే వర్షాకాలంగా మా అయ్యగారు మీ దండం పెడతాయా, వర్షాకాలం వర్షాకాలం తెలితే జలుబు చేసిద్ది, బాగా ఇబ్బంది పడతాయా, అసలు గాలి ఆడతాయా, నేను వర్షాకాలం వెళ్ళే కొత్త అయ్యగారు అని చెప్పి.
గుర్తొస్తాయిలే. అవును. ఏది చర్చికా?
ఆ,
సరే నాలుగు నెలలు పోయింది.
ఆ,
దగ్గర మరి వర్షాకాలం అయిపోయిందిగా.
అవును అయిపోద్ది.
అయిపోయిన తర్వాత ఇక మరి నవంబర్ అంటే ఇదే అక్టోబర్ నుంచి అమ్మా వర్షాలు ఏమమ్మా హ్యాపీగా ఉంది, వర్షాలు అయిపోయినాయి అమ్మా.
ఆ, ఆ చలికాలం. ఆ, ఇక వర్ష వర్షాలు అయిపోయినాయి, చర్చికి రమ్మని పిలుస్తారు అయ్యగారు.
అయితే అమ్మ నా వారి గారిని పిలిస్తే
మనోడు పంపిస్తే పంపించి
ఆ,
మమ్మీ మీ దండం పెడతాయా,
జేబులో పెట్టకుండా
అయ్యా.
అది చలి బయటికి బయలుతే
వీలైనప్పుడు కలుస్తా.
ఆ,
నేను కూడా ఇది అయ్యాక చిన్న ఇంట్రడక్షన్
నాకు ఇటు ఇస్తున్న పిల్లి అంటే పిల్లి కోతలు ఉండయి, నేను
ఆ.
చెప్పి నేను కూడా రెండు డైలాగులు చెబుదామని మనసు కలుగుతుంది.
రాలేనయ్యా, నా మమ్మ నేను రాలేను, చలికాలం వెళ్ళే కొత్త అయ్యగారు మీ దండం పెడతాయి, చలికాలం రానన్ను.
నువ్వు రైట్ టైంలో తెచ్చావు బాబు.
ఓహో, వర్షాకాలం అప్పుడే వర్షాకాలం ఉంది, ఇప్పుడే చలికాలం అంటుంది.
నా డైలాగ్స్ కూడా రెండు చెబుతా.
ఈ చలికాలం వెళ్ళిపోయింది.
ఏపీ
ఆ,
ఫిబ్రవరి వచ్చింది.
రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు నా
ఆ,
అమ్మ ఇప్పుడు ఎండాకాలం అమ్మ,
డైలాగ్స్ అయ్యి ఆ
ఆ.
వర్షం లేదు,
అవా
ఆకాశవాణిలో కూడా మళ్ళీ మళ్ళీ
చలి లేదు,
చలి లేదు,
నేర్చుకుని ఎన్టీ రామారావు గారు
హ్యాపీ అమ్మా.
ఎండాకాలం వచ్చింది రమ్మన్నారు ఇక.
అడిగాడంట,
రమ్మ మరియమ్మ గారు
ఆ,
ఎవరయ్యా ఈ దుర్యోధనుడు అని.
దగ్గర నేను ఆరు నెలలు అవుతుందమ్మా వచ్చి
వచ్చి
అవి ఊరినే
రమ్మంటే అంటుంది, మా అమ్మ
ఆ.
మనసు బాగా ఇదవుతుంది, రెండు డైలాగులు చెబుదామని.
దండం పెడతాయ్యా, ఎండాకాలంలో బయటికి వెళ్తే నా పేస్ అంత జడితో ఒళ్ళు పగిలిపోద్ది, అమ్మ నేను రాలేను, నేను ఎండ తట్టుకోలే, నేను రాలేను, అయ్యి మీ దండం పెడితే ఎండాకాలం వెళ్ళాక వస్తా అన్నది.
ఎందుకంటే ఎక్కువైతే గెయలేం మనం. నువ్వు చాలా మంచి హెల్ప్ చేసావు, నా నాకు చాలా టెన్షన్ పడుతున్నా, ఎందుకంటే నేను అన్నీ వదిలేసి కూర్చున్నా.
మరి ఇంకే కాలంలో వస్తుందిరా?
లేకపోతే పోలీసు వాడు వస్తే ఇంత గంట ప్రోగ్రాం ఏమవుద్ది?
వర్షాకాలంలో రాదు, చలికాలంలో రాదు, వేసవి కాలంలో రాదు, ఇక ఉన్నాయే మూడు కాలాలుగా.
అందుకని ఏ టైంలో ఎవరు ఉండాలో వాళ్ళే ఆధిక్యత
వానాకాలం పోయింది,
ఆ,
పొందాలని నాకు ప్రేమ
శీతాకాలం పోయింది, ఎండాకాలం పోయింది, ఇక అయ్యగారు
ఆ, ఆ.
సార్.
పిలవట్లే ఇంకేం పిలుస్తారు?
ఇంకెందుకు
మూడు కాలాలు చెప్పా, మూడు పని అయిపోయింది.
ఎప్పుడైతే నువ్వు వెళ్ళేటప్పుడు రింగ్ చేయి,
అయ్యగారు తిరుగుతున్నారు, ఇక ఆమెను పిలవట్లా.
మరి పన్నెండు మంది కుమారులతో ఒక కుమార్తెతో
ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రింగ్ చేయి.
అయితే ఒక్కపూట జ్వరం తగిలి అయ్యా
కనానులో కడుగు పెట్టారు.
అయ్యా అయ్యగారు పిలువండి అయ్యా.
ఆ,
అయ్యగారు మరి పలానా మరి జ్వరం తగిలింది రండి అయ్యా,
ఆ.
ప్రార్థన చేద్దరు కానీ
జ్వరం సగం ప్రార్థన చేస్తాడంటే అయ్యగారి కడుపులు మండిపోయింది.
నేను మూడు కాలాలు పిలిచే రాలేదు,
వానాకాలం అని రాలేదా, చలికాలం రాలేదా, మూడు కాలాలు అయిపోయినాయా, సర్లే మనకెందుకులే అని చెప్పి అయ్యగారిని పిలిస్తే పదిహేను ప్రార్థన చేసి ప్రభా స్తోత్రమే నాయన, ఈ మరియమ్మ గారు నేను వచ్చిన కానీ కూడా సాకులు చెప్పింది అయ్యా, వచ్చిన కాడ మాకు చర్చీలు అడుగు పెట్టలేదయ్యా, ఎండాకాలం పోయింది తండ్రి, వానాకాలం పోయిందయ్యా, అయ్యా శీతాకాలం పోయిందయ్యా, మీ చిత్తం అయితే ఏమో పోయే కాలాన్ని దయచేయండి ఆయన.
రాలేదా రాలేదా అయిపోయినా నాయనా అయినయ్యా అయ్యా పోయింది తండ్రి, పోయింది తండ్రి, పోయింది తండ్రి.
ఏయ్, అయ్యగారు అట్ట అంటారు నీ మాటలు కాకపోతే.
కడుపులు మండిపోయింది.
అయ్యా
పన్నెండు నెలలు పిలిచి ఎంతకాలం పిలుస్తారు? అదే అదే అంటే అయ్యగారు, అదే అంటే అయ్యగారు అట్టంటే
అసలు పిలవటం ఏంటి? ఎందుకు పిలవాలి?
అసలు పిలిస్తే వచ్చేది కాదురా, దేవుని ప్రేమ అంటే.
లేదు అమ్మ ఇక అప్పటి నుంచి ఇక అప్పటి నుంచి చచ్చిపోతుంది. అందుకని సాగులు చెప్పకూడదు.
మరి పన్నెండు మంది కుమారులతో ఒక కుమార్తెతో కనానులో కడుగు పెట్టాడండి యాకోబు గారు.
అవును
అవునండి,
మరి ఇంతటితో యాకోబు చరిత్ర సమాప్తమైంది.
సంపూర్ణంగా అవును.
అవునండి,
మరి కథ విన్న మీకు, చెప్పిన మాకు
ఆహా
అవును.
మరి దేవుని దీవెనలు దండిగా మెండిగా ఉండాలని మరి
ఆహా
తాతగారు చేతు ఎవరండి?
మమ్మల్ని ఇక్కడికి పిలిపించినటువంటి మరి అంబేద్కర్ గారికి, మరి
అవును
అదే జడగొట్టి ఇటు తీసుకొచ్చింది
ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారికి, అమ్మగారికి, మరి సంఘ పెద్దలకు, మహిళా తల్లులకు,
ఆహా అవును అవును
యూత్ కమిటీ వారికి
మరి యువత యువకులకు అందరికీ కూడా పేరు పేరున మా దళం తరపున కళాభివందనాలు తెలియజేస్తూ, మరి మాది చాట్రాయి మండలం అండి, సూరంపాలెం.
అవును అవును ఆహా అవును
నా పేరు యాదాల సుజాత, మరి మామయ్య గారి పేరు దార్ల యాకోబు గారు,
అవును
కార్ల
అన్నయ్య పేరు వసంతరావు, తమ్ముడు పేరు మోషే.
అవును మోషే.
మాది సూరంపాలెం అండి, చాట్రాయి మండలం.
ఆహా అవును
మరి ఫైనల్గా మరి సార్ అంబేద్కర్ యూత్లో తిరిగిన వారు ఇదివరకే.
అవును
ఫైనల్గా ఒక చిన్న పాట అంబేద్కర్ గారి గురించి చిన్న పాట పాడుకుని, స్టార్టింగ్లో నేను పాడదాం అనుకున్నా, పాడి మరి సెలవు తీసుకుంటాను.
నేను నేను మాట్లాడాక పాడాలి.
సరే.
ఓకే.
తప్పకుండా సార్.
అలాగే సార్.
ఇప్పుడు ఈ ఇక్కడ ఏంటంటే మేమందరం కూడా ఒకే.